ఫస్ట్ మన అడ్రస్ చూస్తున్నామండి. నెమలి బిల్డింగ్స్ అందులో ఇలా స్ట్రైట్ గా వస్తే మనకి చిన్న గాంధీ బొమ్మ కనిపిస్తుంది కదా, దాని నుంచి థర్డ్ షాపే మంజు ఫ్యాషన్స్ అండి. ఇక్కడ నుంచి చాలా వీడియోస్ అయితే చేశాను, మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది. ఇప్పుడు లేటెస్ట్ కలెక్షన్ అయితే వచ్చింది, మంచి క్వాలిటీ, చాలా బాగుంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోలోకి వెళ్ళిపోదాం.
మనము మంజు ఫ్యాషన్స్ కి అయితే వచ్చేసామండి. ఇక్కడ వచ్చేసి మనం చాలా వీడియోస్ చేసాము, మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది. చాలా రీజనబుల్ ప్రైజెస్ లో ఉంటాయి అండ్ జెన్యున్ గా కూడా ఉంటుందండి. ఎందుకంటే పెంచి తగ్గించడం లాంటివి ఏమి ఉండవు. మనకి కరెక్ట్ గా ఎంత ప్రైస్ అయితే ఉంటుందో అంతే ప్రైస్ చెప్తారు. బయటతో కంపేర్ చేసుకునైనా మీరు చూసుకోవచ్చు చక్కగా. ఈ రోజు మనం ఏం చేస్తామంటే ఎల్ నుంచి సారీ ఎం నుంచి మనకి 5XL వరకు ఉన్న టాప్స్, అలాగే 2 పీస్ సెట్స్, 3 పీస్ సెట్స్ ఇవైతే చూద్దాము. ఇక్కడ లెగిన్స్, అలాగే చున్నీలు, ఇన్నర్ వేర్ కూడా ఉంటుంది. ఒకసారి షాప్ ని అయితే విజిట్ చేయండి, క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఈ రోజు వీడియో ఏంటో చూసేద్దాం. ఓకే, స్టార్టింగ్ మనం మంచి కలర్ చూస్తున్నామండి. ఈ వీడియోలో మనం అన్ని కూడా ఎల్ నుంచి XXL వరకు ఉన్న సైజెస్ లో ఉన్న టాప్స్ గానీ 3 పీస్ సెట్స్ గానీ చూస్తున్నామండి. ఎం వాళ్ళు తీసుకోవాలి అనుకుంటే ఒక స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది అనమాట చక్కగా. సో కలర్ అయితే మంచి కలర్ఫుల్ గా అయితే ఉందండి, చాలా డార్క్ కలరు. ఒక్కసారి మీకు చూపిస్తాను చూడండి. దగ్గరికి వెళ్ళే కొద్ది ఏమవుతుందంటే మనకి లైట్ షేడ్ కనిపిస్తుంది, కానీ ఈ షేడ్ లో అయితే ఉంటుందండి చక్కగా. చాలా డార్క్ కలర్ ఉంది, చాలా బాగుంది, పార్టీ వేర్ గా కూడా ఉంటుంది. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట. ఇది ఎల్ నుంచి XXL వరకు అయితే అవైలబుల్ గా ఉంది. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 500 రూపీస్ అండి, చాలా రీజనబుల్. అలాగే ఏంటంటే క్లాత్ కూడా చాలా బాగుంది, లైనింగ్ కూడా వస్తుందండి, with lining, ready to wear. మనం ఎంచక్క దీనికి లెగ్గిన్ తీసుకుని పేరప్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ పీస్ అండి, అసలు ఇదైతే చాలా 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 బాగుంది. ట్రయాంగిల్ షేప్ లో చక్కగా మనకి టెంపుల్ డిజైన్ టైప్ లో అయితే వచ్చింది అనమాట. క్లాత్ కూడా చాలా బాగుందండి. ఇదేంటంటే మనకి అసలు ఎంత వాష్ చేసి మనకు విసుకొచ్చి పక్కన పడేయాల్సిందే తప్ప ఇదైతే ఏం అవదు అనమాట, అంత బాగుంది క్లాత్. అలాగే రేట్ కూడా చాలా రీజనబుల్ అండి, ఓన్లీ 400 రూపీస్. చాలా బాగుంది, సింగిల్ కలర్ ఉంటుంది. L to XXL sizes అయితే అవైలబుల్ గా ఉంటాయండి. సో ఈ టాప్ వచ్చేసి టోటల్ లుక్ ఇలా ఉంటుంది మనకి. Next black and red colour లో టాప్ చూస్తున్నామండి. ఇది కూడా చాలా బాగుంది. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ టైప్ లో ఉంది, అంటే ఇది వీవింగ్ క్లాత్ లోనే వచ్చేసింది అనమాట. ఇలాగా థ్రెడ్ వర్క్ టైప్ లో వచ్చింది వీవింగ్. అలాగే ఇది వచ్చేసి మనకి కాటన్ వస్తుందండి, ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. నెక్ దగ్గర ఈ విధంగా ఉంటుంది, స్లీవ్స్ అయితే లోపల అయితే ఉంటాయండి. చాలా బాగుంది బ్లాక్ టాప్. ఇది కూడా చాలా రీజనబుల్ కాస్ట్ ఇలా ఉంటుంది. టోటల్ లుక్ అయితే ఓన్లీ 450 రూపీస్ అండి. షిప్పింగ్ కూడా ఉంది, మీరు లాంగ్ లో ఉన్నా కూడా తెప్పించుకోవచ్చు చక్కగా. Only 450 rupees. L to XXL sizes, shipping అయితే ఎక్స్ట్రా పడుతుంది. L to XXL sizes అయితే అవైలబుల్ గా ఉన్నాయి. నెక్స్ట్ మనము గ్రే కలర్ టాప్ అయితే చూస్తున్నామండి. ఇవి ఓన్లీ టాప్స్ అండి, 3 పీస్ సెట్స్ అయితే కాదు. ఇదంతా కూడా థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ కూడా మనకి ఈ విధంగా అయితే లేస్ వర్క్ వస్తుంది అనమాట.
చాలా బాగుంది, చాలా సింపుల్ గా ఉంటుంది, నీట్ గా డీసెంట్ గా అలా ఉంటుంది అనమాట, కూల్ గా చక్కగా. ఓన్లీ 450 రూపీస్ అండి. నెక్స్ట్ పీస్ కూడా చాలా బాగుందండి. ఇదంతా యోక్ పార్ట్ అంతా కూడా థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ వస్తుంది అనమాట. చాలా బాగుంది, పార్టీ వేర్ గా కూడా ఉంటుంది. అలాగే ఇదంతా కూడా ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చింది. సో కలర్ కూడా చాలా బాగుందండి. దీనిలో ఇంకొక కలర్ కూడా అవైలబుల్ గా ఉంది. ఇది వచ్చేసి కాస్ట్ ఎంత మేడం? ఇది 450 రూపీస్ ఓన్లీ. చాలా రీజనబుల్ ప్రైస్ అండి, ఓన్లీ 450 రూపీస్. దీనిలో ఇంకొక కలర్ అవైలబుల్ గా ఉందన్నాను కదా, ఈ కలర్ వస్తుంది. ఇది రియాన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి, చాలా బాగుంది. అంటే మంచి క్వాలిటీ అయితే వస్తుంది. ఓన్లీ 450 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది. నెక్స్ట్ మంచి పార్టీ వేర్ టాప్ చూస్తున్నామండి. ఇది చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉంది. ఇదంతా కూడా ఇక్కడ యోక్ పార్ట్ దగ్గర ఇలాగా థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. చందేరి క్లాత్ వస్తుందండి. ఇదంతా కూడా చక్కగా నీట్ గా గోల్డ్ కలర్ లో ఫినిషింగ్ అయితే ఉంది చూసారా. ఇదంతా గోల్డ్ వీవింగ్ ఉంటుంది అనమాట లోపల, చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 500 రూపీస్ అండి. L to XXL sizes అయితే అవైలబుల్ గా ఉన్నాయి. నెక్స్ట్ కూడా చాలా మంచి కలర్ అండి. ఈ కలర్ ఎక్కువ ఇప్పుడు యూస్ చేస్తున్నారు. ఇదేంటంటే ఆనియన్ పింక్ వస్తుంది. ఇదంతా కూడా ఇక్కడ థ్రెడ్ వర్క్ వస్తుందండి. చాలా సింపుల్ గా నీట్ గా ఉంటుంది అనమాట. ఇలా ఉంటుంది టోటల్ లుక్ అయితే. ఓన్లీ 450 రూపీస్ అండి. సో వీటిలో కలర్స్ అయితే ఏం లేవు, only L to XXL sizes అయితే అవైలబుల్ గా ఉన్నాయి. 450. మనము వెస్ట్రన్ వేర్ టాప్స్ చూస్తున్నామండి. ఇదంతా క్రష్ ఫ్యాబ్రిక్ వస్తుంది అనమాట. ఫ్లవర్ డిజైన్ తో ఉంటుంది. కలర్ కూడా చాలా బాగుంది, సీ గ్రీన్ వస్తుంది. ఇలా ఉంటుంది టోటల్ లుక్ అయితే మనకి ఇలా వస్తుంది అనమాట. డిజైన్ అంటే ఇవి హ్యాండ్స్ కూడా చాలా డిఫరెంట్ గా అయితే వస్తాయి. ఇది లాగితే ఇట్లా కుచ్చులాగా వస్తుంది అనమాట. సో మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఈ విధంగా ఉంటుందండి. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 800 రూపీస్ అండి. ఓకే, దీనికి బ్యాక్ సైడ్ కూడా ఇంకా డిజైన్ అయితే వస్తుంది. సో ఇలా ఉంటుంది బ్యాక్ సైడ్. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది అనమాట. ఓన్లీ 800 రూపీస్ అండి. వీటిలో కలర్స్ అయితే లేవు, ఇది సింగిల్ కలర్ అయితే వస్తుంది. L to XXL sizes అయితే అవైలబుల్ గా ఉన్నాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి లాంగ్ ఫ్రాక్ మోడల్ లో అంబ్రిల్లా స్టైల్లో ఉంటుందండి. బోర్డర్ లో కూడా మనకి లైన్స్ వచ్చాయి చూసారా, చాలా డిఫరెంట్ గా ఉంది. పాచి గ్రీన్ అంటారు కదా, సో ఇంతకు ముందు కూడా తీసుకొచ్చారండి. బట్ ఏంటంటే ఈ కలర్ అయితే ఫస్ట్ టైం తీసుకురావటము, మళ్ళీ రిపీటెడ్ గా అడుగుతున్నారు కాబట్టి తీసుకొచ్చారు. కలర్ అయితే చాలా బాగుందండి. ఓన్లీ 700 రూపీస్ అండి. ఇది కూడా మనకి L to XXL sizes లో అయితే అవైలబుల్ గా ఉన్నాయి. చాలా మంచి ఫ్యాబ్రిక్ వస్తుంది. అండ్ ఇదంతా కూడా మనకి క్రష్ వస్తుందండి. కింద మనకి వీడియోలో చూసేదానికన్నా బయట ఏంటంటే మంచి డార్క్ కలర్ అండి, చాలా బాగుంది. ఇలా వస్తుంది, ఇంకా డార్క్ కలర్ అయితే వస్తుంది, చాలా బాగుందండి. ఓన్లీ 700 రూపీస్. నెక్స్ట్ వచ్చేసి పిస్తా గ్రీన్ అండి. మనం ఎప్పుడు కూడా మాట్లాడుకుంటూ ఉంటాము పిస్తా గ్రీన్ పిస్తా గ్రీన్ అని. సో మంచి కలర్ అన్నమాట. ఇప్పుడు ఈ మధ్య చాలా బాగా ఇష్టపడుతున్నారు ఈ గ్రీన్ కూడా. అండ్ ఎక్కువ మోడల్స్ కూడా వస్తున్నాయి వీటిల్లో. ఇది వచ్చేసి ఇలా అంబ్రిల్లా స్టైల్లో వస్తుంది. అండ్ వచ్చేసి ఇది ఏంటంటే మనకి కోట్ మోడల్ అండి. ఇది ఇదేంటంటే M to XXL sizes లో అయితే అవైలబుల్ గా ఉంది. ఇలాగా కోట్ మోడల్ వస్తుంది అనమాట. 2 in 1 గా కూడా యూస్ చేసుకోవచ్చు. చక్కగా హ్యాండ్స్ వేసుకుంటే, షార్ట్ హ్యాండ్స్ వేస్తే ఒకసారి 2 in 1 గా, అంటే లోపల ఒకసారి, అలాగే కోట్ వేసుకుని ఒకసారి 2 in 1 గా కూడా యూస్ చేయొచ్చు అనమాట. 650 రూపీస్ ఓన్లీ అండి. నెక్స్ట్ చాలా బాగుందండి. క్లాత్ కూడా బాగుంది అండ్ ప్రింట్ బాగుంది. నెక్స్ట్ అసలు డిఫరెంట్ లుక్ వస్తుంది అనమాట ఇక మీరు వేసుకుంటే. ఇదంతా కూడా ఇలా ఉంటుంది ఫ్రంట్ పార్ట్ వచ్చేసి. అలాగే బ్యాక్ సైడ్ కూడా తిప్పుదాము, మనకి తెలుస్తుంది. బ్యాక్ సైడ్ కూడా ఇలా వస్తుంది. మంచి క్వాలిటీ అయితే ఉందండి, చాలా బాగుంది. రెడీ టు వేర్ మనకి 3 పీస్ సెట్ వస్తుంది. అండ్ దుపట్టా కూడా మంచి ఆర్గంజా వస్తుందండి. దుపట్టా కూడా బొటిక్ స్టైల్లో అయితే ఉంటుంది. ఇలా వస్తుంది ఆర్గంజా ఫ్యాబ్రిక్ తో. ఇది బాటమ్ వస్తుంది, చాలా బాగుంది. అండ్ సింగిల్ కలర్ ఉంది, ఒక్కటే కలర్ ఉంది. వీటిలో L to XXL sizes, M to XXL sizes అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఓన్లీ 1250 రూపీస్ అండి. ఇలా ఉంటుంది టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. చాలా బాగుందండి. అసలు నేను బయట అంటే నేను ఇక్కడ ఉండి చూస్తున్నాను కదా, మీకు వీడియోలో చూసేదానికంటే కూడా మంచి క్వాలిటీ అయితే వస్తుంది ఇది డెఫినెట్ గా. చూడండి ఇలా ఉంటుంది డిజైన్. ఓకే, ఇదన్నమాట టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి. చాలా బాగుంది. ఒకసారి షాప్ అయితే విజిట్ చేయండి. విజిట్ చేసి చూస్తే మీకు తెలుస్తుంది. డైరెక్ట్ గా చూస్తే ఇంకా మంచిగా దీని క్వాలిటీ అనేది తెలుస్తుంది అనమాట. ఓన్లీ 1250 రూపీస్. నెక్స్ట్ కూడా మనం మంచి పార్టీ వేర్ చూస్తున్నామండి. టాప్ ఇది కూడా 3 పీస్ సెట్ అన్నమాట. మనకి ఇక్కడ వచ్చేసి మొత్తం అంతా నాట్స్ తో వర్క్ వస్తుంది కదా, థ్రెడ్ వర్క్ అలాగే పర్ల్స్ తో వర్క్ అయితే వస్తుంది. వీ నెక్ వస్తుంది అనమాట. సో ఇలా ఉంటుందండి టోటల్ గా. ఇది కూడా విత్ లైనింగ్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి దుపట్టా వస్తుంది, బనారస్ దుపట్టా వస్తుందండి, డబుల్ షేడెడ్. మంచి క్వాలిటీ ఉంది ఇది కూడా. సో నెక్స్ట్ మనకి టాప్ లో ఏదైతే ఉందో క్లాత్, సేమ్ క్లాత్ లోనే బోటం కూడా ఇచ్చారు. టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి. ఇది కూడా ఓన్లీ 1250 రూపీస్. షిప్పింగ్ ఉంది, దూరం నుంచి ఉన్న వాళ్ళైనా తెప్పించుకోవచ్చు. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ మంచి పార్టీ వేర్ అండి. మనకి ఏంటంటే పెళ్లిళ్ళకి పెళ్లి చీర అంటూ ఉంటారు చూసారా, ఇది కూడా పెళ్లి డ్రెస్ అనొచ్చు అనమాట. అలా ఉంటుంది ఇది. క్రీమ్ కలర్ మీద మనకి గోల్డ్ వీవింగ్ తో వచ్చిందండి. ఇదంతా కూడా దగ్గర నుంచి చూపిస్తాను చూడండి ఒకసారి. ఇదంతా గోల్డ్ వీవింగ్ వచ్చింది. మనకి బయట మంచి లుక్ ఉంటాయండి ఇవన్నీ కూడా. సో ఇలా ఉంటుంది. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది టోటల్ గా. ఇదంతా థ్రెడ్ వర్క్. మంచి కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. హ్యాండ్స్ లో కూడా ఎండింగ్ లో మనకి వర్క్ అయితే వచ్చింది. అండ్ వచ్చేసి ఇక్కడ సైడ్స్ లో కూడా మనకి ఇట్లాగా చిన్న గోటా పట్టి అంటారు కదా, సో అలా ఇచ్చాడనమాట. అలాగే ఇది బాటమ్ వస్తుంది, దుపట్టా వస్తుందండి. దుపట్టా కూడా డిజైనర్ వస్తుంది. దీనిలో కూడా లైన్స్ ఉన్నాయి. సో ఇలా డిఫరెంట్ గా అయితే ఉంటుంది. పీస్ అయితే చాలా గ్రాండ్ గా ఉంటుందండి మనం వేసుకుంటే. ఓన్లీ 1050 రూపీస్ అండి. చాలా రీజనబుల్ ప్రైస్ కూడా. Only 1050. L to XXL అయితే అవైలబుల్ గా ఉన్నాయి. నెక్స్ట్ 3 పీస్ సెట్ చూస్తున్నామండి. ఇది కూడా L to XXL sizes available గా ఉంది. చాలా డిఫరెంట్ పీస్ అండి ఇది కూడా.
మేడం, ఇది ఎక్సెల్ ఉందండి, ఆల్రెడీ అయిపోయింది.
అవునా, అయిపోయినాయా?
కావాలంటే స్టాక్ చేద్దాం.
ఓకే ఓకే, సో అయిపోయాయంటండి. ఓన్లీ ఎక్సెల్ మాత్రమే ఉంది. కావాలి అంటే రీస్టాక్ చేయిస్తా అంటున్నారు. సో ఇది వచ్చేసి మనకి ఇలా ఉంటుంది టోటల్ లుక్ అయితే. చాలా డిఫరెంట్ పీస్ అండి. సాఫ్ట్ ఆర్గాంజా వస్తుంది, విత్ లైనింగ్ వస్తుందండి. రెడీ టు వేర్. ఇది కూడా మనకి ఇలాగా మనకి లైనింగ్ కూడా వస్తుంది అనమాట. పీస్ అయితే చాలా డిఫరెంట్ గా ఉంది. నెక్స్ట్ బాటమ్ అండి ఇది.
వెనకాల ఒకసారి
సో బ్యాక్ సైడ్ కూడా దీనికి డిజైన్ అయితే వస్తుంది. ఇలాగా చిన్న బార్డర్ వస్తుంది అండ్ మనకి డిఫరెంట్ గా డిజైన్ అయితే బ్యాక్ సైడ్ వస్తుంది. 3/4 హ్యాండ్స్ వస్తాయండి.
ఇక్కడ వచ్చేటప్పుడు మీకు
ఇదంతా నెక్ దగ్గర వచ్చేసరికి మనకి వర్క్ వస్తుంది, జర్దోసి అలాగే మగ్గం వర్క్ వస్తుంది అనమాట. క్లాస్ అయితే కలర్ కూడా చాలా బాగుందండి. ఇది బాటమ్ వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 1600 రూపీస్ అండి. దుపట్టా హైలైట్ అన్నమాట. దుపట్టా కూడా టూ సైడ్స్ లో మనకి బార్డర్ అయితే వచ్చింది. సో ఈ విధంగా ఉంటుంది దుపట్టాలో కూడా. మొత్తం అన్ని కూడా బోటిక్ మనకి మంచిగా బోటిక్ డిజైన్స్ అయితే వస్తాయండి. ఈ విధంగా ఉంటుంది దుపట్టా. వచ్చేసి ఇంకొక 3 పీస్ సెట్ చూస్తున్నామండి. ఇది కూడా చాలా క్లాసీ లుక్ అయితే ఉంటుంది. మీరు గమనించారో లేదో మంజు ఫ్యాషన్స్ లో ఇప్పటి వరకు మనం చూసిన కలర్స్ అన్ని కూడా పేస్టల్ షేడ్స్ ఉంటాయండి. చాలా డిఫరెంట్ గా యూనిక్ గా ఉంటాయి పీసెస్ అన్ని కూడా. ఇది నెక్ వచ్చేసి ఇలా ఉంటుంది అనమాట. నెక్ దగ్గర వచ్చేసి ఇలా మోడల్ అయితే వస్తుంది. ఇది 3/4 హ్యాండ్స్ వస్తుంది అండ్ దుపట్టా వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది దుపట్టా. ఇది వచ్చేసి బాటమ్. బాటమ్ లో కూడా మనకి ఎండింగ్ లో ఇలాగా డిజైన్ అయితే వస్తుంది, థ్రెడ్ వర్క్. సో చూస్తున్నారు కదా, ఇది 3 పీస్ సెట్ అండి. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 950 రూపీస్ అండి. చాలా reasonable price, ready to wear. వీటిలో ఇంకొక కలర్ కూడా అవైలబుల్ గా ఉంది, ఆ కలర్ కూడా చూద్దాము. ఇది దీనిలో ఈ 2 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. నెక్స్ట్ ఇంకొక 3 పీస్ సెట్ చూస్తున్నామండి. ఇదైతే యోక్ పార్ట్ అంతా కూడా ఈ విధంగా full thread work, zardozi work వచ్చిందండి. చాలా బాగుంది. కలర్ కూడా సంపెంగ గ్రీన్ అంటారు కదా, సో ఆ కలర్ వచ్చింది. సంపెంగనేనా ఏదో డిఫరెంట్ గా ఉంది, మస్టర్డ్ ఎల్లో ఆ టైప్ లో మస్టర్డ్ ఎల్లో వస్తుంది అనమాట.
మస్టర్డ్ అండి.
ఇది కూడా 3 పీస్ సెట్ అండి. మనకి బాటమ్ వచ్చేసి విత్ ఎలాస్టిక్ వస్తుంది. చాలా క్లాస్ గా ఉందండి పీస్ అయితే. అసలు క్లాత్ కూడా చాలా సాఫ్ట్ గా ఉంది. మంచి అది ఏం ఫ్యాబ్రిక్ కూడా చెప్పడానికి నాకు వీలు అవుతలేదు అనమాట. సో అలా ఉంది, మంచి ఫ్యాబ్రిక్ వచ్చింది. అలాగే ఇది దుపట్టా వచ్చేసి డిజైనర్ వస్తుంది అనమాట. ఓన్లీ 1400 రూపీస్ అండి, 1400 రూపాయలు మాత్రమే, రెడీ టు వేర్ అండి. వీటిలో సింగిల్ కలర్ మాత్రమే అవైలబుల్ గా ఉంది. కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి మీకు ఇచ్చిన నెంబర్ కి సెండ్ చేసినట్లయితే చక్కగా మీరు కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు, లేదా షాప్ ని విజిట్ చేసి చక్కగా క్లాత్ చూసైనా తీసుకోండి. చాలా చాలా బాగుంది. ఓన్లీ 1400. నెక్స్ట్ ఇంకొక 3 పీస్ సెట్ చూస్తున్నామండి. ఇది మంచి క్లాసీ కలర్ అండి, చాలా లైట్ కలర్. ఇదేంటంటే మనకి వీడియోలో చూడడానికి చాలా లైట్ గా అనిపిస్తుంది, కానీ మీరు బయట చూడండి, షాప్ ని విజిట్ చేసి చూడండి, చాలా బాగుంటుంది. చాలా క్లాస్ గా ఇష్టపడే వాళ్ళకి చాలా చాలా బాగా నచ్చుతుంది. సో ఇది వచ్చేసి ఇదంతా కూడా యోక్ పార్ట్ అంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుందండి. చక్కగా జర్దోజీ వర్క్, అలాగే మనకి కుందన్స్ అంటారు కదా, పర్ల్స్, కుందన్స్ ఇవన్నీ వచ్చాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది 3 పీస్ సెట్ అన్నాం కదా, ఇది దుపట్టా అండి.
ఇదంతా కూడా వర్క్ వస్తుంది. ఇదేమో మనకి వీవింగ్ వస్తుంది. ఇది బాటమ్ అండి. మనకి ఇక్కడ ఎండింగ్ లో ఇలా గోటపట్టి వస్తుంది. సో దీని కాస్ట్ వచ్చేసి 1250 రూపీస్ ఓన్లీ అండి. 1250 రూపాయలు మాత్రమే. క్లాస్ గా ఉందండి, కలర్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ మనం 3XL లో చాలా మంచి టాప్ చూస్తున్నామండి. ఇప్పుడు ఏంటంటే ఓన్లీ 3, 4, 5XL లో టాప్స్ చూస్తున్నాం అనమాట. ఇప్పుడు వరకు మనము L to XXL చూసాం కదా, ఇప్పుడు మనం 3 to 5XL వరకు చూస్తున్నామండి. చాలా మంచి కలర్, డార్క్ పింక్ వచ్చింది. వైట్ తో మనకి థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. చాలా బాగుంది, చాలా రీజనబుల్ ప్రైస్ కూడా, ఓన్లీ 450 రూపీస్ మాత్రమే అండి. చాలా రీజనబుల్. దీనిలో ఇంకొక కలర్ అయితే ఉందండి. ఇది ఒక్క కలర్ వస్తుంది. ఇది కూడా డార్క్ కలర్ అండి, చాలా బాగుంది. ఇది కూడా మీరు అసలు ఈ అవకాశం మిస్ చేసుకోవద్దు. క్లాత్లు కూడా చాలా బాగున్నాయి. ఓన్లీ 450. నెక్స్ట్ పీస్ చూస్తున్నామండి. ఇది కూడా 3, 4, 5XL వరకు అయితే అవైలబుల్ గా ఉన్నాయి. వీటిలో ఇది వచ్చేసి మనకి ఇలా వస్తుంది. యోక్ పార్ట్ దగ్గర వైట్ డిజైన్ అయితే వైట్ థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట. అసలు 3, 4, 5XL వాళ్ళు అయితే నిజంగా పండగ చేసుకోవచ్చు అనిపిస్తుంది. ఎందుకంటే అంత మంచి డిజైన్స్ అయితే వస్తున్నాయి, మంచి రీజనబుల్ కాస్ట్ లో కూడా వస్తున్నాయి. ఇది కూడా ఓన్లీ 450 అండి. దీనిలో ఇంకొక కలర్ అయితే అవైలబుల్ గా ఉంది. మంచి క్లాసీ కలర్స్ అండి. అసలు ఈ కలర్ చూసారు ఎంత బాగుందో. మనకి ఏంటంటే కొంతమందికి డిఫరెంట్ షేడ్స్ ఇష్టపడతారు. సో అలాంటి వాళ్ళకి ఇవైతే చాలా చాలా బాగుంటాయండి. చాలా బాగుంది. ఇలాంటి కలర్స్ బయట నిజంగా దొరకవు. ఓన్లీ 450 రూపీస్ లో మనకి మంచి కలర్స్, మంచి డిజైన్స్, అసలు చాలా మంచి ఫ్యాబ్రిక్ కూడా వస్తుంది. 450 రూపీస్ అండి. దూరంలో ఉన్న వాళ్ళు తెప్పించుకోవాలి అనుకుంటే షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది, షిప్పింగ్ ఛార్జెస్ పడతాయి అన్నమాట. నెక్స్ట్ చూస్తున్నామండి. ఇది కూడా మనకి అంబ్రిల్లా ఫ్రాక్ వస్తుంది. చాలా మంచి డిజైన్ అండి. ఇదంతా క్రష్ వస్తుంది ఫ్యాబ్రిక్ అంతా కూడా. కింద లైన్స్ మనకి వీవింగ్ వస్తుంది అనమాట. అలాగే మనకి యోక్ పార్ట్ దగ్గర కూడా ఇదంతా వీవింగ్ తో లైన్స్ అయితే వస్తది. అలాగే 3, 4, 5XL వాళ్ళకైతే అవైలబుల్ గా ఉందండి. ఇంత అంటే 3, 4, 5XL వాళ్ళకి అనేసరికి ఏంటంటే మనకి ఫ్యాబ్రిక్ చాలా ఎక్కువ పడుతుంది. సో ఇక్కడ ఏంటంటే ఎంత ఎక్కువ పడినా కానీ మనకి రీజనబుల్ కాస్ట్ లోనే ఇస్తున్నారు. ఓన్లీ 800 రూపీస్ లో ఇస్తున్నారండి. చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా బాగుంటుంది. షాప్ అయితే విజిట్ చేసి చూసుకోండి. మీకు లేదు లాంగ్ లో ఉన్నాం అనుకుంటే తెప్పించుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది. Only 800 rupees. Next మనము 3, 4, 5XL వాళ్ళకి కూడా 3 పీస్ సెట్స్ చూస్తున్నామండి. ఇది వీనెక్ వస్తుంది అనమాట. నిజంగా కలర్స్ అయితే చాలా బాగుంటాయండి. పేస్టల్ షేడ్స్ అయితే వస్తున్నాయి. మనకి వీడియోలో కొంచెం లైట్ కలర్స్ గా కనిపించవచ్చు, కానీ బయట మాత్రం చాలా బాగున్నాయి కలర్స్. ఒకసారి విజిట్ చేసి అయితే చూసుకోండి. ఇది టాప్ అంతా కూడా ఈ విధంగా చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ తో అయితే వస్తుంది అనమాట. సో మీరు ఒకసారి షాప్ ని విజిట్ చేసి చూడండి. మీరు మంచి కలర్స్ అలాగే క్లాసీ పీసెస్ చూస్తారండి. ఇది వచ్చేసి మనకి దుపట్టా వస్తుంది, ఇలాగ డిజైనర్ వస్తుంది అనమాట దుపట్టా. ఇది బాటమ్ వస్తుంది. 1250 రూపీస్ ఓన్లీ అండి. ఇది చాలా బాగుంది. 3 to 5XL వరకు అవైలబుల్ గా ఉంది.
నెక్స్ట్ మంచి పింక్ అండి, డార్క్ పింక్, అలాగే వైట్ పర్ల్స్ తో, అలాగే ఏంటంటే మనకి చమ్కీస్ వస్తాయి కదా, బీడ్స్ చమ్కీస్ తో డిజైన్ అయితే వచ్చింది. సో దగ్గరగా ఒకసారి చూపిస్తున్నా చూడండి, ఇలా ఉంటుంది. చాలా క్లాస్ గా ఉందండి డిజైన్ కూడా. సో డార్క్ పింక్ అయితే వస్తుంది, టాప్ ఇలా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి దీనికి దుపట్టాను బోటం కూడా వస్తాయి, 3 పీస్ సెట్స్. సో దుపట్టా ఇలా గోటపట్టితో వస్తుంది, డిజైనర్ వేర్ అన్నమాట. ఇది వచ్చేసి బోటము. ఇది కాస్ట్ ఎంత మేడం?
5XL ఉంది మేడం, 1350.
Only 5XL.
3-4 అయిపోయింది.
ఓకే, 3-4 అయిపోయాయి ఏంటండి, 5XL లో మాత్రమే ఉంది. ఓన్లీ 1350 రూపీస్ అండి, చాలా బాగుంది. నెక్స్ట్ 3 పీస్ సెట్ చూస్తున్నామండి. ఇది కూడా 3, 4, 5XL వాళ్ళకండి. నిజంగా 3, 4, 5XL వాళ్ళు ఏంటంటే చూస్తారు అసలు ఎక్కడ డిజైన్స్ ఉంటున్నాయి. అసలు చాలా మందికి ఏంటంటే ఇలా మంచి డిజైన్స్ దొరకవు 3, 4, 5XL లో. కానీ ఇక్కడ ఏంటంటే అందరికీ కూడా మంచి పీసెస్ అందాలి అనే ఉద్దేశంతో మంచి డిజైన్స్ అయితే తెస్తున్నారండి. సో ఇది మనకి దుపట్టా వస్తుంది అనమాట, డిజైనర్. ఇది కూడా బోటం కూడా చూసారా, చక్కగా డిజైన్ వచ్చింది. సో ఇలా ఉంటుంది. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ అండి, 1150 రూపీస్ ఓన్లీ అండి. ఎందుకంటే కాస్ట్ 3, 4, 5XL వాళ్ళకి క్లాత్ అనేది ఎక్కువ పడుతుంది. సో 1150లో రెడీ టు వేర్ డ్రెస్ అయితే మనం చూస్తున్నాము. చాలా బాగుంది, క్లాత్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి విజిట్ చేసి చూడండి.
ఇంకొక
సేమ్ దీనిలోనే మనకి ఇంకొక కలర్ కూడా అవైలబుల్ గా ఉందండి. ఇది దుపట్టా వస్తుంది, ఇది టాప్, ఇది బాటమ్ అన్నమాట. 1150 rupees only. Next 3 piece set చూస్తున్నామండి. ఇది కూడా చాలా బాగుంది, మంచి డార్క్ కలర్ అయితే వచ్చింది. ఇదంతా కూడా వైట్ అండ్ మనకి సేమ్ సెల్ఫ్ కలర్ లోనే డిజైన్ అయితే వచ్చింది, మ్యాంగో డిజైన్ తో. చాలా క్లాస్ గా ఉంటదండి డిజైన్ అయితే. ప్రతిదీ కూడా మనకి వర్క్ ఫినిషింగ్ అయితే నీట్ గా ఉంటుంది. సో ఇది వచ్చేసి టాప్ బాటమ్ కూడా వస్తాయి. ఇది వచ్చేసి మనకి దుపట్టా అన్నమాట, జరీ వర్క్ వస్తుంది, జరీతో వీవింగ్ వస్తుంది అనమాట. మొత్తం అంత దుపట్టా ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి బాటమ్ అండి.
1300.
కాస్ట్ వచ్చేసి 1300 రూపీస్ అండి ఓన్లీ. 3 to 5XL వరకు అవైలబుల్ గా ఉంది. నెక్స్ట్ 3 to 5XL వాళ్ళకి ఇంకొక డిజైనర్ పీస్ అండి. ఇది కూడా ఇదంతా యోక్ పార్ట్ అంతా ఇలాగా చక్కగా నీట్ గా థ్రెడ్ వర్క్ అలాగే ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది. క్లాస్ కలర్ అండి, చాలా క్లాసీ కలర్ వస్తుంది. ఇవి క్లాసీ కలర్స్ ఏంటంటే మనకి వీడియోలో చూడడానికి కొంచెం డల్ గా అనిపిస్తాయి, కానీ బయట చూస్తే చాలా బాగుంటాయండి. ఇది వచ్చేసి దుపట్టా అన్నమాట, కట్ వర్క్ తో ఈ దుపట్టా వచ్చేసి కట్ వర్క్ వస్తుంది ఈ విధంగా ఫ్లవర్ డిజైన్ తో. ఇది బాటమ్ అండి with elastic, ready to wear. Cost వచ్చేసి మనకి 1400 అండి.
14.
సో చాలా బాగుంది, క్లాత్ కూడా చాలా బాగుంటుంది. షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేస్తే మీకు కొరియర్ అయినా పంపిస్తారు. నెక్స్ట్ 3 పీస్ సెట్ చూస్తున్నామండి. ఇది కూడా 3XL నుంచి 5XL వరకు అయితే అవైలబుల్ గా ఉన్నాయి. అసలు ఇది ఎంత బాగుందంటే ఇక్కడ చూడండి, థ్రెడ్ వర్క్ అన్నమాట. ఇదంతా మగ్గం వర్క్ వస్తుంది, బీడ్స్ అలాగే ఫ్లవర్స్ వచ్చాయి చూసారా, డిజైన్ చాలా బాగుందండి. ఈ వర్క్ చేయించుకోవాలంటేనే మనకి ఈజీగా తక్కువలో తక్కువ 1000 రూపీస్ అయినా తీసుకుంటారు. మగ్గం వర్క్ వస్తుంది, 3/4 హ్యాండ్స్ వస్తాయి అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. కలర్ కూడా మంచి కలర్ వస్తుంది. 3 పీస్ సెట్ అందులో కూడా.
మనకి దుపట్టా వచ్చేసి ఇలా వస్తుంది, బెనారస్ దుపట్టా అన్నమాట. ఇది వచ్చేసి వీవింగ్ అండి, ఇదంతా గోల్డ్ డిజైన్ తో వీవింగ్ అన్నమాట. ఇది బాటమ్ రెడీ టు వేర్. మనకి కాస్ట్ కూడా చాలా రీజనబుల్, 1300 లోనే, 1350 లోనే మనకి చాలా రీజనబుల్ కాస్ట్ లోనే వచ్చేస్తుంది. చాలా గ్రాండ్ గా ఉంటుంది, పార్టీ వేర్ అన్నమాట. అసలు మీరు వచ్చి చూడండి, విజిట్ చేయండి. లేదు దూరంలో ఉన్నాం మాకు నచ్చింది అనుకున్నా చక్కగా తెప్పించుకోవచ్చు అండి. మంచి క్వాలిటీ, క్వాలిటీ కూడా ఫ్యాబ్రిక్ నేను చెప్తున్నాను కదా, చూస్తున్నాను కాబట్టి ఇక్కడ చాలా మంచి క్వాలిటీ ఉంది. ఓన్లీ 1350 రూపీస్ అండి. కలర్స్ ఏం లేవు ఇందులో, సింగిల్ పీస్ 3 to 5XL వరకు అవైలబుల్. నెక్స్ట్ మంచి క్లాసీ కలర్ అండి, ఇది కూడా 3 పీస్ సెట్ వస్తుంది. అలాగే 3 to 5XL వాళ్ళకైతే అవైలబుల్ గా ఉన్నాయండి. అసలు నిజంగా క్లాసీ కలర్స్ చూస్తున్నామండి ఈ రోజు, మంచి కలర్స్ అలాగే మంచి ప్యాటర్న్. ఇంకొకటి ఏంటంటే ఫ్యాబ్రిక్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అండి, ఇదంతా మంచిగా థ్రెడ్ వర్క్ నీట్ ఫినిషింగ్ వచ్చింది. అండ్ ఇది దుపట్టా, ఇది బాటమ్ వస్తుంది విత్ ఎలాస్టిక్ తో. కాస్ట్ ఎంత మేడం ఇది? 1250 రూపీస్ ఓన్లీ అండి. చాలా రీజనబుల్ ప్రైస్. అంటే 5XL వాళ్ళకి ఇంత మంచి పీసులు అంటే నిజంగా బయట ఎక్కడ ఒకసారి మీరే కంపేర్ చేసుకోండి, చేసుకుని చూసి తీసుకోండి. మంజు ఫ్యాషన్స్ అయితే విజిట్ చేయండి, క్వాలిటీ చూడండి. అలాగే లాంగ్ లో ఉన్న వాళ్ళైనా చక్కగా తెప్పించుకోవచ్చు. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ అండి మనము 3 to 5XL వరకు అవైలబుల్ గా ఉన్న పీసెస్ చూస్తున్నాము. ఇది 5XL size అయితే వస్తుంది. చాలా పెద్ద సైజ్ అండి. నిజంగా ఈ సైజ్ లో మనకి కాటన్ ఫ్యాబ్రిక్ తీసుకుని కుట్టించుకోవాలన్నా ఈజీగా మనకి 1000 రూపీస్ అయినా అవుతుందండి. కాకపోతే ఇప్పుడు మనం పార్టీ వేర్ డ్రెస్సెస్ చూస్తున్నాము. చాలా చాలా మంచి ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది, ఒకసారి విజిట్ చేసి చూడండి. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది సెల్ఫ్ డిజైన్ తో. అండ్ దీనికి హైలైట్ అంటే హైలైట్ అన్నమాట. ఇది దుపట్టా వచ్చి చాలా హైలైట్ అవుతుంది. చూడండి ఎంత బాగుందో. ఇది బాటమ్ అండి. ఇంత మంచి పీస్ మనకి కాస్ట్ వచ్చి 1350 రూపీస్ లో వస్తుందండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్. అలాగే ఏంటంటే మనకి విత్ లైనింగ్ కూడా వస్తుంది. చాలా బాగుంది, మంచి హైలైట్ అండి దుపట్టా అయితే. 1350 rupees only.